శ్రావణ శుక్ల పంచమి నాడు జరుపుకునే నాగపంచమి 2025 జూలై 29న జరుగుతుంది. ఈ రోజున రవియోగం కూడా ఏర్పడుతుంది. నాగదేవత, శివుడి పూజ, కాలసర్ప దోష నివారణ గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. నాగపంచమి 2025 తేదీ, సమయం. నాగపంచమి పండుగను శ్రావణ మాసంలోని శుక్లపక్షం 5వ రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది జూలై 29న నాగపంచమి. ఈ రోజున నాగదేవతతో పాటు శివుడిని పూజించే సంప్రదాయం ఉంది. ఇలా చేయడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, శాంతి, సౌభాగ్యాలు కలుగుతాయని, కాలసర్ప దోషం యొక్క అశుభ ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. ఈసారి నాగపంచమి నాడు రవియోగం ఏర్పడింది. శుభ సమయంలో పూజిస్తే శుభ ఫలితాలను పొందవచ్చు. నాగపంచమి రోజు ఏ సమయానికి పూజించాలో తెలుసుకోండి. నాగపంచమి నాడు శ్రావణ మంగళవారం. నాగపంచమి శ్రావణ మాసం మొదటి మంగళవారం అయింది. మంగళ గౌరీదేవిని ఆరాధిస్తారు. చాలామంది శ్రావణ మంగళ గౌరీ వ్రతం కూడా చేసుకుంటారు. మంగళ గౌరీ వ్రతం పార్వతీదేవికి అంకితం చేయబడింది. అటువంటి పరిస్థితిలో ఈ రోజున శివుని అనుగ్రహంతో పార్వతీదేవి, నాగదేవుని ఆశీస్సులు పొందవచ్చు. దీనితో పాటు రవియోగం కూడా ఉంటుంది. హిందూ మతంలో రవియోగం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ యోగంలో చేసే పని శుభ ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం పంచమి తిథి జూలై 28 రాత్రి ఉదయం 11:24 గంటలకు ప్రారంభమై జూలై 30 అర్ధరాత్రి మధ్యాహ్నం 12:46 గంటలకు ముగుస్తుంది. నాగపంచమి పూజ ముహూర్తం 2025 హిందూ క్యాలెండర్ ప్రకారం నాగపంచమి రోజున పూజించడానికి ఉత్తమ సమయం జూలై 29న ఉదయం తెల్లవారుజాము 5:41 నుండి ఉదయం 8:23 వరకు ఉంది. మొత్తం పూజ సమయం 02:43. నాగపంచమి రోజున నాగదేవతను పూజించే సమయంలో ఈ మంత్రాన్ని జపించడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ శ్లోకం చదువుతూ పుట్ట చుట్టూ ప్రదక్షిణాలు చేయడం మంచిది. అలా చేస్తే కాలసర్ప దోషం ఉన్నవారికి మంచిది. శుభ ఫలితాలను పొందవచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. నాగపంచమి రోజున సరైన పూజా విధానం పాటించి, రవియోగం సద్వినియోగం చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. కాలసర్ప దోషం ఉన్నవారు నివారణ చర్యలు తీసుకోవడం మంచిది.